హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ హ్యాపీ హోలీ అండి. ఈరోజు వీడియో వచ్చేసి కటింగ్ అయితే ఏమీ లేదు, రేపటికి లైనింగ్స్ అయితే తీసుకుంటున్నాను. రోజుకి ఒక్క బ్లౌజ్ కూడా కుట్టలేని వాళ్ళు, అసలు బ్లౌజులు కుట్టాలంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి మంచి ఇంట్రెస్ట్ వచ్చే మ్యాటర్ అండి. అంటే నేను చేసే వర్క్, నేను ఎంత వర్క్ చేస్తాను ఏంటి అనేది మీకు చూపిస్తాను. చూడండి, డే మొత్తం మార్నింగ్ 10:30 అలా వచ్చినప్పటి నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒకటి షాప్లో వర్క్ ఉండనే ఉంటుంది. కటింగు, స్టిచ్చింగు ఏదో ఒకటి అనమాట. కస్టమర్స్ వస్తే మాట్లాడడం, బ్లౌజులు తీసుకోవడం, ఇంకేమిటికైనా లైనింగ్స్ వచ్చిన, లైనింగ్స్కి వచ్చిన ఏదైనా ఇంకా షాప్లో అంటే వర్క్ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మనం రెస్ట్ తీసుకోవడానికి అస్సలు ఉండదు. ఇంకా అలవాటు చేసుకోవాలి మనం పని చేయడానికి. ఆ బాడీని అలవాటు చేస్తేనే మనం పని చేయగలుగుతామన్నమాట. ఇంట్లో కూర్చోవడానికి అలవాటు పడిపోయామనుకోండి, మనకు స్టిచ్చింగ్ వచ్చినా కూడా బ్లౌజెస్ ఎవరైనా ఇచ్చినా టైం తీసుకొని 10 days 15 days time తీసుకొని కుట్టకుండా అలాగే పెట్టి రేపు కుడదాం టైం ఉంది కదా, ఎల్లుండి కుడదాం టైం ఉంది కదా, నెక్స్ట్ డే కుడదాం అని చెప్పేసి పెండింగ్ పెట్టేశారంటే మీరు ఎప్పటికీ టైలరింగ్లో అసలు ఎదగరనమాట. కానీ పని చేయడం అలవాటు చేసుకోవాలి. రోజు 1-2 ఎందుకు కాదు, బ్లౌజులు స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది అనమాట. అలవాటు అయిపోయి ఎక్కువగా స్టిచ్ చేయగలుగుతారు, ఎంతవరకైనా చేయగలుగుతారు. చూడండి, నేను రేపటి కోసం అయితే లైనింగ్స్ తీసుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అయిపోయింది అనమాట. నైట్ 7:30 35 ఏమో అయింది. నేను ఆ టైంలో రేపటికి లైనింగ్స్ తీస్తున్నాను. ఈరోజు లైనింగ్ తీస్తేనే రేపటికి పని అవుతుంది. నేను ఇప్పుడు లైనింగ్ తీయకపోతే పని ఆగిపోతుంది అనమాట. అందుకనే ముందు రోజు ప్లానింగ్ చేసి పెట్టుకుంటాను. ఒకవేళ కస్టమర్స్ లైనింగ్స్ తీసుకొచ్చి ఇచ్చినా వాడి వాష్ చేయాలి కదా, ఉతకాలి కదా, కాటన్ లైనింగ్స్ ఖచ్చితంగా ఉతకాల్సిందే. ఇంకా ఇంటికి తీసుకెళ్ళి వాటర్లో తడిపేసి ఆరబెట్టి తీసుకొచ్చామంటే రేపు మనకు పని అనేది ఈజీగా అయిపోతుంది. నైట్ కటింగ్ చేసుకోకపోయినా మార్నింగ్ రాగానే కటింగ్కి పెట్టేసుకోవచ్చు. ఒక 1 hour 1.5 hour కటింగ్లో కూర్చుంటే ఆ రోజు కుట్టే బ్లౌజెస్ అన్నీ కటింగ్ అయిపోతాయి అన్నమాట. ఇలా ముందు రోజు ప్లాన్ చేసుకోవడం వల్ల టెన్షన్ లేకుండా పని అనేది అయిపోతుందండి. నేను చూడండి ఇప్పుడు 7:35 మినిట్స్ అవుతుంది. ఆ టైంలో లైనింగ్స్ తీస్తున్నాను రేపటి కోసము. నాకు డే 10:30కి వచ్చినప్పటి నుంచి కటింగ్, స్టిచ్చింగ్ ఇవన్నీ ఉంటాయి. సాయంత్రం టైంలో వర్కర్ వెళ్ళిపోతున్న టైంలో ఫాల్స్ అని ఏ ఏ ఫాల్స్ వేయాలి, ఏవేవి ఇవ్వాలి, తన ఇంటికి తీసుకెళ్ళి వేసుకొస్తుంది అనమాట. నాకు టైం ఉండదు, అన్నీ నేనే చేయాలంటే కుదరదు కదా, నాకు ఎక్కువగా టైము సరిపోదు కాబట్టి ఇంటికి తీసుకెళ్ళి వేసుకొస్తుంది. వాటికి ఫాల్స్ తీసి ఇవ్వడము, తర్వాత తను వెళ్ళిన తర్వాత రేపటికి ప్లానింగ్ లైనింగ్స్. చూడండి, కొంతమంది కస్టమర్స్ లైనింగ్స్ తీసుకొచ్చి ఇచ్చారనుకోండి, అవి కూడా తీసి ఇంటికి తీసుకొస్తానన్నమాట. ఇంటికి తీసుకొచ్చి ఉతికేస్తాను. అదే షాప్లో అయితే 1-2 అంటే వాటర్లో తడిపేసుకోవచ్చు, కానీ అన్నీ తడపలేం కదా, అందుకని చెప్పేసి నేను ఒక 3 రోజులకు 4 రోజులకు సరిపడా లైనింగ్స్ తీస్తానండి ఒకేసారి. ఒక్కొక్క రోజు ఏ రోజు ఆ రోజు తీస్తూ ఉంటాను. ఇంకా రేపటి కోసం అయితే ఇప్పుడు నేను తీస్తున్నాను. ఈ పనేనే కాదండి, నాకు 8:30, 7:30 అంటే 8 కల్లా ఇంటికి వెళ్తాను. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా నేను ఖాళీగా ఉండను, నాకు వర్క్ ఉంటుంది. పడుకునే వరకు కూడా నాకు పని అనేది ఉంటుందన్నమాట. ఇంత పని ఎలా చేస్తారంటే అలవాటు అయిపోయింది నాకు, చేసి చేసి అలవాటు అయిపోయింది అనమాట. చేయాలి ఇంకా తప్పదు, ఎందుకంటే మన మిడిల్ క్లాస్ టైలర్స్ పరిస్థితి ప్రతి ఒక్కరిది ఇదే అనుకుంటానండి. చూసే వాళ్ళకేమో అమ్మో చాలా కుడుతున్నారు, ఎప్పుడు ఖాళీగా ఉండరు, గిరాకీ ఎప్పుడు ఉంటుంది, ఎన్ని డబ్బులు సంపాదించారో అన్నట్టు ఉంటుంది. కానీ ఒకదానికి సరిపడితే ఒకదానికి సరిపడని జీవితాలు అనమాట. అంటే ఒకదానికి ఇచ్చేసామనుకోండి ఒక అవసరానికి, ఇంకొక అవసరానికి మళ్ళీ కావాలి అంటే కుట్టాలి, తప్పదు. ఇంకా ఖచ్చితంగా మనకి ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఒళ్ళు నొప్పులున్నా, ఏమున్నా, హెల్త్ పరంగా ఏ ఇష్యూస్ ఉన్నా కూడా స్టిచ్చింగ్ చేయాల్సిందే, చేయాలి, తప్పదు ఇంకా. ఎందుకంటే మన పరిస్థితి అలాంటిది, మన మిడిల్ క్లాస్ టైలర్స్ పరిస్థితి అలాంటిది. కొంతమంది ఖాళీగా ఉండలేక కుడతారు, అన్నీ బాగా ఉంటాయి కానీ ఖాళీగా కూర్చోలేక కుడుతుంటారనమాట. అలాంటి వాళ్ళు కుట్టినా నడుస్తుంది, కుట్టకపోయినా నడుస్తుంది. కానీ మిడిల్ క్లాస్ టైలర్స్ అండి, ఇంట్లో వాళ్ళకి, ఇంట్లో హస్బెండ్కి తోడుగా ఉంటూ, అంటే వాళ్ళకి వాళ్ళు చేసే పని మనకు సరిపోనప్పుడు, మన ఇంటి అవసరాలకు సరిపోనప్పుడు మనం చేసే ఒక చేయి వేస్తే ఇంకా ఈజీగా అయిపోతుంది అన్నట్టుగా మనం నేర్చుకుంటాము. మన బ్లౌజ్ కుట్టుకున్నా చాలు, బయట ఇస్తే ఇంత ఇంత అమౌంట్ అవుతుందని చెప్పేసి నేర్చుకున్న తర్వాత మనము స్టార్ట్ చేస్తాం, మనము స్టిచ్చింగ్ చేస్తాం. చూసే వాళ్ళకి వర్క్ అబ్బో ఎంతో నడుస్తుంది అన్నట్టుగా ఉంటుంది. కానీ లక్షలేమి వెనక పడేయండి, కాకపోతే మన అవసరాలు ఈజీగా తీరిపోతాయి అన్నమాట. కొంచెం ప్లాన్ చేస్తూ, మనమేం ఫ్యాషన్ డిజైనర్స్ కాదు కదా, మనం ఫ్యాషన్ డిజైనర్ నేర్చుకొని ఫ్యాషన్ డిజైనర్ చేసి బొటిక్ లెవెల్లో మెయింటైన్ చేస్తే అన్నీ ఉండాలన్నమాట. బొటిక్ లెవెల్లో అంటే క్లాత్ మన దగ్గరే ఉండాలి, డిజైనర్స్ ఉండాలి, ఏ డిజైన్ అడిగినా పెట్టి కుట్టివ్వాలి, మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ అన్నీ ఉండాలి. అంత స్తోమత మన మిడిల్ క్లాస్ టైలర్స్ దగ్గర ఉండదు. అంత ఉంటే మనం ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు కదా అనేది నా ఒపీనియను. మనం కష్టపడి రేయింబవలు, పండగ లేదు, పబ్బం లేదు, సండే లేదు, ఏది లేదు అనుకున్నా ఇంట్లో వర్క్ తొందర తొందరగా ఫినిష్ చేసుకొని షాప్కి వచ్చి స్టిచ్చింగ్ చేస్తే, కష్టపడి స్టిచ్ చేస్తే కొంతమంది పూర్తి అమౌంట్ ఇస్తారు, కొంతమంది సగం ఇస్తారు, వస్తుందా రాదా అన్నట్టుగా ఉంటుందన్నమాట. అంటే ఇచ్చే వాళ్ళు ఇస్తారు, కొంతమంది ముంచే వాళ్ళు కూడా ఉంటారండి. అలాంటి వాళ్ళు చాలానే ఉంటారన్నమాట. ఇంకా ఇలాంటి వాళ్ళు చేసి ఇవ్వాలి తప్పక. అలా స్టిచ్చింగ్ చేస్తూ ఇబ్బందులు, శారీరకంగా ఇబ్బందులు పడుతూ వారం రోజులు గట్టిగా కష్టపడ్డామంటే ఖచ్చితంగా ఏదో ఒక హెల్త్ ఇష్యూ అయితే స్టార్ట్ అవుతుంది. ఒంట్లో హీట్ అవ్వడము, ఏదో ఒకటి కాళ్ళ వాపులు, కండ్లు మంటలు, మెడ నరాలు లాగటం, ఏదో ఒకటి స్టార్ట్ అవుతుందండి. ఇంకా ఇలా నాలాగా ప్లాన్ చేసుకొని వర్కర్తో స్టిచ్చింగ్ చేసి ఇచ్చిన కొన్ని మెంటల్ టెన్షన్స్ అయితే ఉంటాయి ఖచ్చితంగా. ఇంకా ఇలాంటివి ఇవన్నీ చేస్తానన్నమాట నేనైతే. ఇవన్నీ మన మిడిల్ క్లాస్ టైలర్స్ కష్టాలేనండి, తప్పదు వాళ్ళకి. ఇంకా ఒక్కొక్కసారి ఎంత చిరాకు వస్తుందంటే ఆపేసేయాలి, ఇంకా కుట్టకూడదు, ఆపేసేయాలి, ఇంతటితో మనకి ఎందుకులే ఇంత ఇబ్బంది పడుతూ కుట్టడం అంటే, ఇంత హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తూ కుట్టడం ఎందుకంటే, కానీ మన పరిస్థితి మన చేత కుట్టిస్తుంది అనమాట.
ఏ స్కూల్ ఫీజో, ఏ ఇంటి రెంటో, ఒక్కొక్కరికి ఒక్కొక్క అవసరాలు ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిస్థితి ఉంటుంది. ఈఎంఐలు అవని ఇవని నెల వచ్చేసరికి చాలా ఖర్చు ఉంటుందన్నమాట. ఆ ఖర్చులన్నీ వెళ్ళాలంటే మనకేం జాబ్స్ లేవు కదా, మనకు వచ్చింది ఈ పని ఒకటి, టైలరింగ్ పని, ఇంకా ఖచ్చితంగా చేయాల్సిందనమాట. అందుకని నేను అలవాటుగా చేసుకున్నాను. ఒకప్పుడు ఎంత టైం వేస్ట్ చేశానా అనిపిస్తుంది. అప్పట్లో ఎక్కువగా స్టిచ్చింగ్ చేసేదాన్ని కాను. అప్పట్లో ఎక్కువగా స్టిచ్చింగ్ చేయనందుకు ఇప్పుడు చేయడానికి అవకాశం ఉంది నాకైతే. ఇంకా కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది నాకు కూడా, ఎక్కువగా చేయలేము, ఎక్కువ రోజులు చేయలేము అనమాట. దానికి రీజనే ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం అండి. మనకు ఒక ఇన్కమ్, ఇప్పుడు ఇది బంద్ చేసామంటే ఈ ఇన్కమ్ మనకు బంద్ అయిపోతుంది కదా, ఎంతో కొంత వస్తుంది మనం స్టిచ్చింగ్ చేస్తే. అది ఆఫ్ అయిపోతే మరి మనకు మన అవసరాలు ఎలా తీరాలి? అందుకే సెకండ్ ఇన్కమ్ కోసమే యూట్యూబ్ పెట్టామన్నమాట. ఎవరైనా ఫ్రీగా ఎవరు చేయరండి, డబ్బులు వస్తాయనే చేస్తారు యూట్యూబ్లోకి వచ్చి. కొంతమంది సక్సెస్ తొందరగా రావచ్చు, తొందరగా అమౌంట్ తీసుకోవచ్చు, ఇంకొంతమందికి లేట్గా రావచ్చు. చూడండి, నేనైతే లైనింగ్స్ అన్నీ ఇంక ఇంటికి పట్టుకొచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత కంటిన్యూ చేసాను. చూడండి ఎంత చీకటి పడిపోయిందో. వచ్చిన తర్వాత టైం చూడండి. వచ్చి రాగానే ఫ్రెష్ అయిపోయి ఇంకా వంట పనిలో బిజీ అనమాట. రోజు ఇలానే అవుతుందన్నమాట. 8, రోజు 8 అవుతుంది. వస్తూ వస్తూ కూరగాయలు తీసుకొని వస్తాను. వచ్చిన తర్వాత చూడండి, ఇంకా రేపటి కోసం నానబెట్టినవి ఉంటాయి కదా, టిఫిన్కి ఏమైనా నానబెట్టి ఉంటాయి, మిక్సీ వేసుకోవడం, నైట్ వంట తప్పదు కదా మన ఆడవాళ్ళకి. బయట ఎంత జాబ్ చేసి వచ్చినా కూడా కొంతమందికి తప్పదండి. లక్షల్లో జీతాలు ఉన్న వాళ్ళు పని మనుషులను పెట్టుకొని మెయింటైన్ చేసుకుంటారు. కానీ మనం మిడిల్ క్లాస్ వాళ్ళకి పని మనిషిని మెయింటైన్ చేసేటంత సీన్ ఉండదన్నమాట. అక్కడ ఎంత కష్టమైనా మనమే చేయాలి. చూడండి, నేను ఇంకా రేపటికి టిఫిన్స్కి నానబెట్టాను, ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి, వంట చేయాలి, ఇలా పని ఉంటుందన్నమాట నాకు డైలీ. మరి నేను 8కి వస్తాను. చాలామంది 4కి 5కి మిషన్ ఆపేస్తారు. అప్పటి నుంచి ఇంట్లో పని చేసుకొని నైట్ టీవీ చూస్తూ కాలక్షేపం చేస్తారు. కానీ నాకు అలా ఉండదన్నమాట. ఇంకా నా డే రొటీన్ అంతా ఇంతే. ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా ఏదో వాళ్ళతో కాసేపు ఉండడం, ఈ పనిలో మునిగిపోవడం, ఇలా ఉంటుందన్నమాట. ఇంటి పక్కన వాళ్ళు ఎవరైనా, పక్క వాళ్ళతో కూడా నేను ఎక్కువగా మాట్లాడనండి. అంటే అంత టైం ఉండదు, అంత టైం వేస్ట్ అని కాదు, కానీ మాట్లాడేటంత టైం ఉండదు. ఈ పనితోనే సరిపోతుంది అనమాట నాకు డైలీ. ఇంకా వచ్చిన తర్వాత చూడండి, టిఫిన్ బాక్సులు, స్కూల్ బాక్సులు అన్నీ ఇంకా కడుక్కోవడము, వండుకోవడము, తినడము, పడుకోవడం, లేవడం అన్నట్టుగా ఉంటుంది. ఇలాంటి ఇంత ఇబ్బంది అనమాట. చూడండి, 8కి వచ్చి మనం వంట స్టార్ట్ చేస్తే ఏ టైం అవుతుంది? మినిమం రైస్ ఒకటి వండుకున్న, కర్రీస్ ఉన్నా కూడా ఎంతో కొంత టైం పడుతుంది. అంట్లు తోముకొని వంట చేసేసరికి, తినేసరికి 9:30 అవుతుందండి. 9:30 నుంచి వీడియో ఎడిటింగ్ చేసుకొని పడుకునేసరికి 10:30 అవుతుంది. 10:30, 11 కూడా అవుతుంది ఒక్కొక్క రోజు. ఇంకా ఇంత పని చేస్తారనమాట. నేనైతే అలవాటు చేసుకున్నాను చేయడం.
తప్పదు, ఇంకా చేయాల్సిందే, ఖచ్చితంగా చేయాల్సిందే. ఇంత పని చేస్తూ టైలరింగ్ చేస్తున్నాను. మీకు ఇంట్లో ఈజీగా ఒకటి రెండు కుట్టుకునే వాళ్ళు హ్యాపీగా కుట్టుకోవచ్చండి. వచ్చిన వర్క్ని ఒకటి లేదా రెండు స్టిచ్చింగ్ చేసుకుంటే తప్పేమీ లేదు. కొంచెం కొంచెంగా పెంచుకోండి. మీరు నా అంత చేయాలని కాదు, ఎంతో కొంత చేసుకోవాలి. మనం మిడిల్ క్లాస్ వాళ్ళం ఎంతో కొంత వర్క్ చేస్తేనే మన పిల్లల భవిష్యత్తు అనేది బాగుంటుందన్నమాట. లేదంటే మాత్రం వాళ్ళు మనలాగానే కష్టపడాల్సి వస్తుంది. కనీసం వాళ్ళ చదువులైనా చదివించామంటే ఎంతో కొంత ముందుకు వెళ్తారు. లేదని మనము పని చేయకుండా వచ్చిన పనిని కూడా ఏ చేద్దాంలే, టైం తీసుకున్నాం కదా ఇద్దాంలే అన్నట్టుగా నిర్లక్ష్యం చేసుకుంటూ కూర్చుంటే ఎప్పటికీ అక్కడే ఉంటాం, ఇంకా ముందుకు రామన్నమాట. ఖచ్చితంగా వర్క్ చేయాల్సిందేనండి. ఇప్పుడు చూడండి ఎంత రిస్క్ పడుతున్నాను. నేను ఒక్కదానని కాదు, చాలామంది యూట్యూబ్ ఛానల్స్లో నేను కూడా చూస్తున్నాను. ఇప్పుడు నా టైలరింగ్ ఛానల్ ఉన్నది కాబట్టి నాలాగే టైలరింగ్ ఛానల్ పెట్టుకొని టైలరింగ్ చేస్తూ, వ్లాగ్స్ చేస్తూ, ఇంట్లో పని చేసుకుంటూ, స్టిచ్చింగ్ చేస్తూ చాలా వీడియోస్ పెడుతూ ఉంటారు. సేమ్ నాలాగే వాళ్ళు కూడా ఇంతే కష్టపడుతుంటారనమాట. ఎక్కడైనా ఒక రూపాయి వస్తుందంటే మనం కష్టపడితేనే ఆ రూపాయి వస్తుంది, లేకపోతే రాదనమాట. కాబట్టి ఖచ్చితంగా వచ్చిన వర్క్ని ఎందుకు వృధా చేసుకోవడం, ఎంతో కొంత వచ్చిందని చేసుకుంటూ వెళ్తే మనకి కొంచెం వర్క్ చేయకముందు చూసుకోండి మీ లైఫ్, వర్క్ చేసిన తర్వాత చూసుకోండి. వర్క్ చేయకముందు ఏదైనా అవసరం ఉంది తీసుకోవాలంటే ఆలోచిస్తామన్నమాట. ఎందుకంటే మన దగ్గర డబ్బులు ఉంటాయి కదా, డబ్బులు ఉంటే తీసుకుంటాం. అదే డబ్బులు లేకపోయేసరికి అందరూ తీసుకుంటూ ఉన్నా కూడా మన అవసరం సరేలే ఇప్పుడు సార్ డబ్బులు లేవులే అని చెప్పి వదిలేస్తాం. అదే మనం కొంచెం వర్క్ చేస్తూ మన చేతిలో అమౌంట్ ఉంటే మనం కూడా ధైర్యంగా ఏదైనా ఒక వస్తువు తీసుకోగలము, ఏదైనా ఒక మంచి పని చేయగలం అనమాట. నేనైతే డైలీ నా రొటీన్ ఇంతే, డైలీ ఇంతే, ఇంకా మార్పు ఏమీ ఉండదన్నమాట. మార్నింగ్ వంట పని, పిల్లల్ని స్కూల్కి పంపించడం, ఇంటి పని అంతా చేసుకొని షాప్కి వెళ్ళడం, అక్కడ స్టిచ్చింగ్ పని చూసుకోవడం, అక్కడ ఏ పనైనా షాప్లో పని అంతా చూసుకోవడం. నైట్ ఖచ్చితంగా నేను తొందరగా వచ్చానంటే 6కి, తొందరగా వచ్చిన రోజులు అంటే 6కి వస్తే తొందరగా అనమాట. 7, 7:30, 8 అవుతుంది ఒక్కొక్క రోజు. ఇంకా సీజన్లో అయితే ఇంకొంచెం లేటే అవ్వచ్చు. ఇలా డైలీ నడుస్తుంది నా వర్క్. నేను ఎందుకు చెప్తున్నాను నా గురించి అంటే మన మిడిల్ క్లాస్ టైలర్స్ పరిస్థితి అదనమాట. ఖచ్చితంగా టైలర్స్ అని ఎందుకంటున్నా అంటే నా ఫీల్డ్ అదే కాబట్టి నేను అదే చెప్తున్నాను. ఖచ్చితంగా స్టిచ్చింగ్ చేయాల్సిందే. మనకు ఏదో ఒక వస్తువు అవసరం ఉంటుంది, వేలల్లో ఉంటుంది అది. ఏం చేస్తాం, ఈఎంఐలో తెచ్చుకుంటాం, నెల వచ్చేసరికి కట్టాలి. కట్టాలంటే మనం స్టిచ్చింగ్ చేయాలి. మన హెల్త్ ప్రాబ్లం ఎలా ఉన్నా సరే స్టిచ్చింగ్ చేయాలి. మనం ఇంటి రెంట్ కట్టాలి, స్టిచ్చింగ్ చేయాలి. షాప్ రెంట్ కట్టాలి, స్టిచ్చింగ్ చేయాలి. పిల్లల ఫీజు కట్టాలి, స్టిచ్చింగ్ చేయాల్సిందే. స్టిచ్చింగ్ చేస్తున్నాం కదా అని ఇంట్లో పని వదిలేయలేం కదా. ఫస్ట్ ఇంట్లో పని ముఖ్యం, తర్వాత షాప్ పని ముఖ్యం. ఇంట్లో పని చేసుకొని తర్వాత ప్లానింగ్తో పని చేసుకుంటే షాప్లో కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి విసుగు వస్తుంది, చేయలేమేమో, ఎందుకు ఇంత కష్టపడాలి, ఎంత కష్టపడినా ఎక్కడ వాళ్ళం అక్కడే ఉన్నాం కదా అనుకుంటే సరిపోదు, చేయాలన్నమాట. అంతే, చేస్తూ ఉంటే ఇంకా కొంచెం రోజు రోజుకి మనకే కొంచెం తేడా తెలుస్తుంది మనం పని చేసినప్పటికీ చేయకముందుకి. కాబట్టి చేయాల్సిందేనండి, చేస్తేనే మనకు మంచి రోజులు ఉంటాయి. స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళు మాత్రం నిర్లక్ష్యంగా ఉండకుండా వచ్చిన వర్క్ని పెంచుకోండి కొద్ది కొద్దిగా. అలాగే నేను చెప్పిన విషయాలు మీకు ఎంతో కొంత మోటివేషన్గా ఉంటే చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. వీడియో నచ్చితే లైక్ చేయండి.